చేనేత పేద కుటుంబాల్లో విద్యాకాంతులు వెదజల్లుతున్న శ్రీ మార్కండేయ ఎడ్యుకేషనల్ సొసైటీకి గుంటూరుకు చెందిన గుర్రం చినవీరయ్య లక్ష రూపాయలు వితరణ చేశారు. ఈ మేరకు శ్రీ మార్కండేయ పద్మశాలి కళ్యాణ మండపంలో సొసైటీ వ్యవస్థాపక అధ్యక్షులు ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, ప్రధాన కార్యదర్శి విజే విద్యా సంస్థల డైరెక్టర్ ప్రగడ రాజశేఖర్లకు చినవీరయ్య లక్ష రూపాయల చెక్కును అందజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ మార్కండేయ ఎడ్యుకేషనల్ సొసైటీ గౌరవాధ్యక్షులు సికే జూనియర్ కళాశాల విశ్రాంత ప్రిన్సిపాల్ మంచా విజయమోహన్ రావు, సొసైటీ ఉపాధ్యక్షులు గంజి రవీంద్రనాథ్, కార్యవర్గ సభ్యులు మురుగుడు లక్ష్మీనారాయణ పాల్గొన్నారు. సాధారణ నేపథ్యం నుంచి ఎదిగిన గుర్రం చినవీరయ్య హెల్త్ డిపార్ట్మెంట్లో డిప్యూటీ పారామెడికల్ ఆఫీసర్గా ఉద్యోగ విరమణ చేశారు. తొలి నుంచి వీరు వెనుకబడిన అణగారిన వర్గాలకు సంబంధించిన కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటున్నారు. వీరు పద్మశాలి ఇంటర్నేషనల్ వెల్ఫేర్ సొసైటీ వ్యవస్థాపక సభ్యులు. ప్రస్తుతం గుంటూరు బ్రాంచ్ కార్యదర్శిగా ఉన్నారు. అలాగే కొలనుకొండ వద్ద నిర్మాణంలో ఉన్న పివా చేనేత భవన్ నిర్మాణానికి గాను మూడు లక్షల రూపాయల విరాళం అందజేశారు.
ఈ రోజున గుర్రం చినవీరయ్య గారు, ఆయన గుంటూరులో ఉంటాడు. ఆయన పారామెడికల్ ఆఫీసర్గా వర్క్ చేయడం జరిగింది. అయితే రిటైర్ అయ్యాడు. గతంలో కూడా ఈ మార్కండేయ ఎడ్యుకేషన్ సొసైటీ యొక్క విధానాలన్నింటినీ కూడా చూసి మంగళగిరిలో పేద విద్యార్థులకి సహాయం చేసేటటువంటి సంస్థగా ఆయన గతంలో కూడా గుర్తించిన తర్వాత పద్మశాలీలు కాబట్టి పద్మశాలి వర్గాలకి చేసేటటువంటి కార్యక్రమాలన్నిటికీ చూసిన తర్వాత మాకు అంతకుముందు లక్ష రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది. శాశ్వత నిధి అంటే డిపాజిట్ చేసి దాని మీద వచ్చినటువంటి వడ్డీని పేద పిల్లలకి స్కాలర్షిప్లు ఇచ్చేటటువంటి ఏర్పాటు చేయమని చెప్పి గతంలో లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈనాడు ఈ రోజున ఇంకొక లక్ష రూపాయలు చెక్కు ఇవ్వటం జరుగుతుంది. అంటే నిజంగా ఆయన సమాజంలో పేద విద్యార్థిని విద్యార్థులు బాగా చదువుకోవాలి అనే ఆలోచనతో ఆయన ఈ సహాయం వల్ల కొంతమంది నా వల్ల కొందరికి ఉపయోగపడుతుంది, వాళ్ళు చదువుకొని అభివృద్ధి చెందారనే భావంతో ఆయన ఈ యొక్క లక్ష రూపాయలు మరలా కూడా అంటే మొత్తం రెండు లక్షల రూపాయలు ఇవి అన్నీ కూడా డిపాజిట్ చేస్తారు. డిపాజిట్ చేసిన తర్వాత ఆ వచ్చినటువంటి వడ్డీ ప్రతి సంవత్సరం కూడా విద్యార్థిని విద్యార్థులు మేము నలభై మూడు సం నలభై రెండు సంవత్సరాలు ఇదే రకమైనటువంటి కార్యక్రమాలు జరుపుతాయి. మీ అందరికి కూడా తెలుసు, మంగళగిరి పట్టణంలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఎక్కువ మంది ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు కాబట్టి సహాయం చేస్తున్నారు.
విద్యార్థులు ఈనాడు వాళ్ళ కుటుంబాలు కానీ వాళ్ళ పిల్లలు చదువుకొని అభివృద్ధి చెందడం కానీ ఇవన్నీ కూడా జరిగినాయి కూడా అందరికీ కూడా తెలుసు. ఇంకొక విషయం ఏంటంటే, వీరయ్య గారు పెద్ద కోటీశ్వరుడు కాదు. అసలు మనం ఆలోచించాల్సి సామాన్యమైనటువంటి ఒక ఉన్నతమైనటువంటి ఆలోచన కలిగినటువంటి వ్యక్తి. ఇది అంతకు మించి ఆస్తి కాదు. కానీ ఆయన ఆలోచన విధానం మనం అర్థం చేసుకో హృదయం మంచిది. ఆయన ఉద్దేశం దీనివల్ల కొంతమంది చదువుకొని వాళ్ళ జీవితాల్లో మార్పు వస్తుంది అనే భావం ఆయనకు తప్ప మరొకటి కాదు. చాలా సంతోషం. మా మంగళగిరి మార్కండేయ ఎడ్యుకేషన్ సొసైటీ సభ్యులందరి తరఫున వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తాను.
శ్రీ మార్కండేయ ఎడ్యుకేషన్ సొసైటీ గత నలభై రెండు సంవత్సరాల నుంచి మంగళగిరి చుట్టుపక్కల ప్రాంతానికి చెందినటువంటి పేద చేనేత వర్గాలకు చెందినటువంటి విద్యార్థిని విద్యార్థులకు చక్కగా స్కాలర్షిప్స్, విద్యకు సంబంధించినటువంటి అనేక ఉపకరణాలు అందజేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. మరి మార్కండేయ ఎడ్యుకేషన్ సొసైటీ యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఎవరైతే దానం చేస్తున్నారో లేదంటే స్పాన్సర్ చేస్తున్నారో వారి చేతుల మీదుగానే ఈ మార్కండేయ ఎడ్యుకేషన్ సొసైటీ విద్యార్థిని విద్యార్థులకి ఈ స్కాలర్షిప్ అందజేయడం జరుగుతుంది. సో అత్యంత ట్రాన్స్పరెన్సీగా ఈ ఇది జరుగుతుండటం వల్ల అటు స్పాన్సరర్స్కి కానీ అలాగే తీసుకునేటువంటి విద్యార్థిని విద్యార్థులకు కానీ చక్కగా సౌలభ్యంగా ఉంటూ వస్తుంది. అయితే ఇప్పటికీ మార్కండేయ ఎడ్యుకేషన్ సొసైటీకి సుమారు కోటి రూపాయల పైగా శాశ్వత నిధి సమకూరిందంటే ఇట్లా గుర్రం చినవీరయ్య లాంటి అనేక మంది దాతృత్వం కలిగినటువంటి వారు మనకి విద్యార్థిని విద్యార్థులకు సహాయం చేయటం వల్లే. మరి ఎప్పుడో నలభై రెండు సంవత్సరాల క్రితం మరి జొన్నాదుల బాబూజీ గారు, అలాగే మురుగుడు హనుమంతరావు గారు, విజయమోహన్ రావు గారు, లక్ష్మీనారాయణ గారు, ఇట్లా రవీంద్ర గారు, ఇంత పెద్దలు ఎంతో దూరదృష్టి ఆలోచించి ఆ రోజుల్లోనే చదువు తక్కువగా ఉన్నటువంటి రోజుల్లో విద్యార్థుల్ని ప్రోత్సహించి ఈరోజు మంగళగిరి ప్రాంతంలో చాలామంది విద్యార్థులు డాక్టర్లు కానీ, ఇంజనీర్లు కానీ, లాయర్లు కానీ సెటిల్ అవటానికి మార్కండేయ ఎడ్యుకేషన్ సొసైటీ ఎంతో కొంత పునాది వేసిందంటానికి ఎటువంటి సందేహం లేదు. ఈ సందర్భంగా గుర్రం చినవీరయ్య లాంటి దాతలకి మార్కండేయ ఎడ్యుకేషన్ సొసైటీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏ సమాజమైనా అభివృద్ధి చెందాలంటే విద్య ప్రాముఖ్యత చాలా అవసరం. అటువంటి విద్యకి బీజం వేసినటువంటి మంగళగిరి వాస్తవ్యులు పెద్దలు, మార్కండేయ ఎడ్యుకేషన్ సొసైటీకి బీజం వేసిన పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటాను.
నా పేదతనం కూడా దీనికి ఒక రకంగా కారణం. మరి బాబు శివప్రసాద్ గారు కానివ్వండి, మంచి విజయమోహన్ రావు గారు కానివ్వండి, లక్ష్మీనారాయణ గారు, రాజశేఖర్, వీళ్ళంతా నాకు స్ఫూర్తి. వీళ్ళు ప్రతి సంవత్సరం ఈ ఎడ్యుకేషన్ ట్రస్ట్ నడపడం చూస్తుంటే, నిస్వార్థంగా సేవాభావంతో చూస్తుంటే నేను ఇచ్చే పైసా కూడా మరి మంచిగా ఉపయోగపడుతుంది పేద పిల్లలకి అన్న ఉద్దేశంతో ఇస్తున్నాను.